అని చెప్పేసి కొత్తగా మూవీ వచ్చింది, వినోద థియేటర్లో నడుస్తుంది. అండ్ దానికి తోడేందంటే డైరెక్టర్ వచ్చేసి ఇక్కడే మన ఇల్లందు అతనే. ఇల్లందు అతనే చాలా బాగా తీశాడు. చాలా అంటే మిడిల్ క్లాస్ కాదు కదా, దానికంటే తక్కువ ఆర్థికంగా అయినా కానీ.
మహబాదే కదన్న.
స్టోరీ వచ్చేసి మహబాదేనమ్మా ఇది.
అదే అదే అదే.
మహబాద్ పక్కన కాంచన్పల్లిలో సమేదో విన్నాను, అక్కడదే స్టోరీనంట.
అదే.
విలేజ్ పేరేంటమ్మా దగ్గర ఎక్కడ జరిగింది?
అది సత్యనారాయణపురం.
సత్యనారాయణపురం.
ఓహో, అవునంట, అవును.
అది రియల్ స్టోరీ అంట.
ఎవరో నాకు ఇప్పుడే ఒక ఇద్దరు అమ్మాయిలు వాళ్ళు కాంచన్పల్లిలో సమేదో అని అన్నారు.
అదే ఇక్కడ సత్యనారాయణపురం రియల్ స్టోరీ అంట.
సత్యనారాయణపురంలో.
ఆహాహా, ఓకే. అంటే నాకైతే మహబాద్ అని తెలుసు.
మొబ్బాద్
మహబాద్ దగ్గర సత్యనారాయణపురం మాది.
అంతా ఒకటే, దగ్గర దగ్గరనే ఉంటాయి.
ఓహో, ఓహో, ఓకే. ఉన్నారమ్మా వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు? అంటే వాళ్ళు చనిపోయారు కదా ఇద్దరు వాళ్ళ.
అదే తెలియదన్న మాకు కూడా. సత్యనారాయణపురం అంటే మా ఊరు దగ్గరనే, బయ్యారం పక్కనే.
ఆహాహా, ఓకే ఓకే ఓకే.
కానీ మాకు అంత తెలియదు. ఎవరు అంటే మేము కూడా విన్నాం ఇట్లా.
ఓహో. డైరెక్టర్ వచ్చేసి ఇల్లందమ్మ, ఇల్లందు పక్కన కొమరారమ్మ మనోడిది.
అదే అదే అదే.
మనము కూడా ఏంటంటే ఇప్పటి వరకు ఇంత మంచి మూవీ మన ఈ ఇల్లందు, కొత్తగూడెం ఇటు నుండి ఎవరు పోలేదు ఇప్పటి వరకు.
అవునవును అవును. రియల్ స్టోరీ అంటే అది బాగుంది.
బాగుంది, చూసాం మేము, నిన్ననే చూసాము.
లేదు లేదన్న.
వీలైతే ఫ్రీగా ఉన్నప్పుడు చూడడానికి ట్రై చేయండి.
ఓకే.
అండ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉన్నా, ఎందుకంటే విలేజ్ స్టోరీ ప్యూర్ కూడా, ఎక్కడ కూడా సిటీని చూపించలేదు.
అవును.
క్లియర్ కట్గా ఒక విలేజ్ వాతావరణం ఎట్లుంటది, ఆ స్టోరీ ఎట్లా జరుగుతుంది అని చూపించాడు.
అదే అదే.
ఓకేనమ్మా, సరేనా, thank you.
సరే.